Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్న పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక హోసూరు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు టాప్ రేటు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు రెండు వందలు. మదనపల్లి ఇరవై నాలుగు కేజీల బాక్సులు రెండు వందల తొంభై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు నాటి రెండు వందల యాభై రూపాయలు అయితే పడడం జరిగింది. ఫస్ట్ వీడియోలో రెండు వందల పది రూపాయలు టాప్ రేట్ పడిందని చెప్పడం జరిగిందిన. కానీ కోలార్లో నాటికాయలు ఈ లాస్ట్ యాక్షన్లో టాప్ రేట్ అయితే రెండు వందల యాభైకి అయితే చేరింది. కొంచెం ధర పెరిగింది కోలార్లో. పుంగనూరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట డెబ్బై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీ బాక్స్ నూట అరవై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల బాక్సు నూట నలభై రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.